అప్పుల సమస్యల కారణంగా ఇబ్బంది పడుతున్నారా? ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నారా? అయితే ఇలా చేయడం మంచిది. అప్పులు లేకుండా ఉంటే జీవితం బాగుంటుంది, ఎంతో సంతోషంగా ఉంటుంది, హ్యాపీగా ఉండొచ్చు, ప్రశాంతంగా నిద్రపడుతుంది. అప్పుడప్పుడు డబ్బులు లేక కొంతమంది అప్పులు చేస్తూ ఉంటారు. అప్పులు కట్టేయొచ్చులే అనుకుంటారు. ఎక్కువ అప్పులు చేయడం వల్ల ఒక్కసారిగా ఆర్థికంగా ఇబ్బందుల్లో కూరుకుపోతూ ఉంటారు. ఎక్కువ అప్పులు చేయడం వలన ఒక్కసారిగా ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోతారు. అప్పుల నుంచి బయటపడడానికి కార్తీక మాసంలో కందుల దీపం పెడితే మంచిది. కార్తీక మాసంలో ఈ దీపం ఎలా పెట్టాలి, ఎలాంటి ఫలితం పొందవచ్చు అనే వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక మాసంలో దీపారాధన ఎంతో విశిష్టమైంది. కందుల దీపాన్ని వెలిగిస్తే మాత్రం అప్పుల నుంచి బయటపడవచ్చు. ఒక మంగళవారం నాడు కందుల దీపాన్ని కార్తీక మాసంలో వెలిగిస్తే రుణ బాధల నుంచి గట్టెక్కొచ్చు. ఇంటిని శుభ్రం చేసుకొని శుభ్రంగా స్నానం చేసి పూజ గదిని కూడా అందంగా అలంకరించుకోండి. ఆ తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చిత్రపటం తీసుకొని బొట్లు పెట్టండి. ఫోటో ఎదురుగా మీరు ఒక పీట వేసి పసుపు రాయాలి. దానిపై బొట్లు పెట్టాలి. పీట మీద బియ్యం పిండితో ముగ్గు వేసి ఆ తర్వాత ఓ పళ్ళెంలో కేజీ ఎర్ర కందిపప్పు పోయాలి. రెండు ప్రమిదలకి బొట్లు పెట్టి కందిపప్పు వాటిపై పెట్టి నువ్వుల నూనె పోసి ఎర్ర వత్తులు వేయాలి. తొమ్మిది వత్తులు చేసుకొని ఒక వత్తి కింద వేయాలి. ఒకవేళ ఎర్రని వత్తులు మీకు దొరకకపోతే మామూలు వత్తులకి కుంకుమ రాయండి. దీపం కొండెక్కిన తర్వాత ఆ కందులను నానబెట్టి అందులో బెల్లం కలిపి గోమాతకు పెట్టాలి. లేకపోతే మీరు వీటిని ఎవరికైనా ఇచ్చేయొచ్చు. ఇలా చేయడం వల్ల చక్కటి ఫలితం ఉంటుంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి కూడా గట్టెక్కొచ్చు.